మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కాకినాడలో మట్టి వినాయకుని ప్రతిమలు పంపిణీ చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది బెండ విత్తనాలతో కూడిన పదివేల వినాయక ప్రతిమలను తయారు చేసి all is well Rotary Club సంయుక్తంతో విద్యార్థులకు పంపిణీ చేపడుతున్నామని క్లబ్ సభ్యులు తెలిపారు. దీనివల్ల విద్యార్థుల్లో అవగాహన కలిగి జలవనరులు కాపాడడానికి, పర్యావరణాన్ని పెంపొందించడానికి ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలియజేశారు.
మన సహజ జన జలవనరులను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మరియు సింథటిక్ పెయింట్ల నుంచి కాలుష్యం కాకుండా కాపాడటానికి ప్రతి సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి మట్టి వినాయకుల్ని ప్రజలకు పంపిణీ చేస్తుంది. కానీ ఈ సంవత్సరం అదే మట్టి వినాయకుల్లో బెండ పెట్టి పర్యావరణ హిత గణపతిని అందరికీ అవగాహన కల్పించి వాళ్ళ ఇంట్లోనే ఒక కుండీలో నిమజ్జనం చేస్తే ఆ తర్వాత ఆ విత్తనాల ద్వారా మొక్కలు వస్తాయి. ఈ ఈ థీమ్ తీసుకున్నామండి ఈ సంవత్సరం. Thank you.
నేను రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తాడాల బుజ్జినండి. ఈరోజు ఇక్కడ ఈ మట్టి వినాయకుడి విగ్రహాల పంపిణీలో భాగంగా ఇది దీనికి ఆ, ముందుకు వచ్చి మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేటువంటి వాళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కా కాలుష్యం నియంత్రణ కోసం చేపట్టారండి.
నియంత్రణ
దీన్ని ఆ, మన కుండీలో నిమగ్నం చేయాలని చెప్పేసి ఆ, కోరుచున్నామండి. దీంట్లో భాగంగా మేము రోటరీ క్లబ్ నుంచి అవేర్నెస్ తీసుకొచ్చి ఆ, ప్రతి స్కూల్స్ వెళ్ళి ఈ పంపిణీ చేస్తామని చెప్తున్నాం.
ప్రతి స్కూల్స్కి పంపిణీ చేస్తాం.
అందరికీ thanks.
ఈ సంవత్సరము మనము ఏదైతే మట్టి గణపతులని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో, ఈ ఈ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన కలిగి తద్వారా పర్యావరణానికి ఏ విధమైన హాని కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈసారి ఇచ్చే మట్టి విగ్రహాల్లో ఒక మూడు బెండ విత్తనాలు పెట్టి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇది ఏదైతే మనము మూడు రోజులు, కొంతమంది ఐదు రోజులు, తొమ్మిది రోజులు పూజలు అయిపోయిన తర్వాత మనము సాధారణంగా నిమజ్జనం చేస్తాము. ఈ నిమజ్జనముని మనము దగ్గరలో ఉన్న కుండీలోనో ఎక్కడన్నా ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేయడం వల్ల దీంట్లో ఉన్న బెండ విత్తనం ఉంటుంది. దీనివల్ల రెండు రకాలుగా, ఒకటి క్లే రకాలుగా ఉంది. కాబట్టి కూడా పర్యావరణాన్ని కాపాడుతూ గణేష్ చతుర్థి జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాను.